శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి షష్ఠి మహోత్సవాలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో కన్నుల పండుగగా జరిగాయి. జిల్లాలోని వేమవరం, అమలాపురం, గుత్తెనదీవి, మురుముళ్ళ, ముమ్మిడివరం, కాట్రేనికోనం, తాళ్లరేవు, రాజోలు, కొత్తపేట, అల్లవరం గ్రామాల్లో షష్ఠి మహోత్సవాలు ఆయా ఆలయాల వద్ద నిర్వహించారు. కోరిన కోరికలు తీర్చి తమను ఆపదల నుంచి రక్షించాలని సుబ్రహ్మణ్య స్వామిని వేకువజామును నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో దర్శించుకుని పూజలు నిర్వహించారు. తెల్లవారుజాము నుంచి స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు క్యూలైన్లో బారులు తీరారు. షష్ఠి సందర్భంగా పంచమి కాలంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి గజపతి పూజ, పుణ్యాహవచనం, పంచగ వ్యపరాసన, ధ్వజారోహణ, కళ్యాణం జరిపించారు వేద పండితులు, అర్చకులు. షష్ఠి సందర్భంగా సుబ్రహ్మణ్య స్వామికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఆలయాల వద్ద నిర్వాహకులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు.
కారుణ్య భావేన రక్ష రక్ష వినాయక.
అన్నగారికి తమ్ముడికి కుదరదు. వీడిచ్చాడని వాడికి కోపం.